జూన్ రెండున జరిగే Telangana రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను పలువురు రాజకీయ నేతలను ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలో ప్రముఖ విద్యావేత్త, Telangana రైతాంగ సాయుధ పోరాట యోధుడు చుక్కా రామయ్యను ముఖ్యమంత్రి revanth reddy పరామర్శించారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న చుక్కా రామయ్యను నల్లకుంటలోని ఆయన నివాసానికి వెళ్లి సీఎం revanth రెడ్డి పరామర్శించారు. ఆయన ఆరోగ్య విషయాలపై ఆరా తీసి అనంతరం జూన్ రెండున జరిగే రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు హాజరు కావాలని సీఎం కోరారు.
भाई साहब, ये थोड़ा पीछे आइए।
अल्लाह खुश रखे। अस्सलाम वालेकुम।
ले लेके जाओ, आहिस्ता आहिस्ता ले लेके जाओ,
సార్ లోపల తీసుకుపోయినా
లోపల తీసుకో.
అయిపోయింది.
చలో.
తీసుకెళ్తాం. ఇంకెవరైనా ఉన్నారా? ఫోటో దిగుతారా?
अच्छा अच्छा अच्छा।
మోడీని దేవుడు పంపిన దేవదూత అని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అంటున్నాడని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎంపీ విహెచ్ అన్నారు. ఎన్నికలు ముగిసిన తర్వాత మోడీ కన్యాకుమారిలో ధ్యానం చేస్తానంటున్నారని, మతాలను విడదీసే మోడీకి మూడు రోజుల ధ్యానం ఎందుకని విహెచ్ ప్రశ్నించారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న మోడీ రైతులు, నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టారని విమర్శించారు.
నాలుగోది, రైతుల రుణమాఫీ చేయలే, రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఈయన చేసిన అభివృద్ధి. దానిపైన ఏమంటుండు, ఇరవై ఐదు లక్షల కోట్ల మందికి నేను బిలో పావర్టీ లైన్ ఉన్న పైకి తెచ్చిన అంటుండు. నాకు విచిత్రం ఉంది, ఎక్కడ చేసినావు, ఏడేడ ఉద్యోగాలు ఇచ్చినాయి, దాని వివరణ లేదు. ఇరవై ఐదు కోట్ల మందికి ఏడ లాభం చేసినావు, బిలో పావర్టీ నుంచి పైకి తెచ్చిన అంటున్నావు, ఏడ లాభం చేసినావు కాదు. ఉదాహరణ అయితే ఇవ్వాలి కదా. నువ్వు పదేండ్లు ప్రధానమంత్రి ఉండి ఒక ఓబీసీ ఉండి మేము ఎంత కలిసి రిక్వెస్ట్ చేసినా మా జనాభా యాభై నాలుగు యాభై రెండు పర్సెంట్ ఉన్న జనాభాకు చేయలే, క్యాస్ట్ వైజ్ సెన్సస్ అది చేయలే, అటు రైతుల నోట్లో ఇటు నిరుద్యోగులను కొట్టేసి ఇప్పుడు దేవుని మాత్రం వచ్చింది. నిన్నటి వరకు అయోధ్యలో రాముడు ఉన్నాడు, జై శ్రీరామ్ అన్నారు. ఇప్పుడు నా భయం ఏమున్నదంటే జై శ్రీరామ్ పోయి జై నరేంద్ర మోడీ అవుతాడా అని భయం ఉన్నది. ఎందుకంటే ఇక అందరు ఏ గుళ్ళల్లో నా బొమ్మనే పెట్టమంటే ఎవడేం చేస్తాడా చెప్పు, ఇళ్ళల్లో కూడా దేవుడు నేనే అంటే ఏం చేస్తాడు. నేను అనుకుంటాను ఇండియా అలియన్స్ ముఖ్యంగా రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత పేద ప్రజల భావాలు, పేద ప్రజల ఆలోచన, రైతుల సమస్య, రైతు కూలీల సమస్య, రిక్షావాన్ సమస్య, బిలో పావర్టీ వాళ్ళకి ఏ విధంగా లాభం చేయాలని we come to the power, we'll conduct caste wise census.
పదేళ్ల పాలనలో Telangana యాసను, ఆత్మను చంపేసి ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్పై కేటీఆర్ విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని ఆ పార్టీ ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ ఎద్దేవా చేశారు. ప్రభుత్వ అధికార చిహ్నం గీతంపై భారాస చేస్తున్న విమర్శల్ని తిప్పికొట్టారు. ఏపీ వాళ్లను ప్రచార తారలుగా నియమించినప్పుడు Telangana తనం గుర్తుకు రాలేదా అని మహేష్ గౌడ్ ప్రశ్నించారు.
కేటీఆర్ నొప్పంతా కేసీఆర్ పేరు ఏడ మాసిపోతుందనో, కేసీఆర్ పేరును ప్రజలు ఎక్కడ మర్చిపోతారనో ఆ నొప్పి తప్ప ప్రజల యొక్క కోరికలకి, ప్రజల యొక్క ఆకాంక్షలు విలువ లేదు వారికి. ఆనాడు తెలంగాణ సిరిసిల్ల బట్టలకు కానీ ఇతరత్ర కానీ బ్రాండ్ అంబాసిడర్గా సమంతని కేటీఆర్ గారు ఎందుకు ఎంచుకున్నారు? తెలంగాణ బీద ప్రజల్లో చిరస్థాయిగా నాటుకుపోయిన యాదగిరి గుట్ట పేరుని యాదాద్రిగా ఎందుకు మార్చినారు? ఆ యాదాద్రి నిర్మాణంలో శిల్పులు ఎవరు, కాంట్రాక్టర్లు ఎవరు? కేటీఆర్ చేసే జిమ్ముక్కులు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. మీరు పదేళ్లుగా సర్వనాశనం చేసిన తెలంగాణ సాంప్రదాయాల్ని, తెలంగాణ కట్టుబాట్లని తిరిగి తీసుకురావాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన. దీంట్లో కాంప్రమైజ్ లేదు, ఎవరు ఒత్తిళ్లకు ఎవరు ధర్నాలకు భయపడేది లేదు.
రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నెలలుగా జీతాలు చెల్లించకపోవడం బాధాకరమని ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, బస్తీ దవాఖానాలు, తెలంగాణ డయాగ్నోస్టిక్స్ తదితర డెబ్బై ఎనిమిది విభాగాల్లో పనిచేస్తున్న పదిహేడు వేల ఐదు వందల నలభై ఒక్క మందికి జీతాలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో వైద్య సిబ్బందికి నెలలుగా జీతాలు చెల్లించకపోవడం ప్రజారోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యానికి అద్దం పడుతుందని ఎద్దేవా చేశారు. ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు చెల్లిస్తున్నామని గొప్పలు చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు ఒట్టిడొల్లా అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మూడు నెలల పెండింగ్ జీతంతో పాటు పీఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలని ప్రభుత్వాన్ని హరీష్ రావు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ కీలక నేత జోగు రామన్న కీలక వ్యాఖ్యలు చేశారు. ఆదిలాబాద్లో పత్తి విత్తనాల కోసం రైతులు వెళితే లాఠీచార్జ్ చేశారని మండిపడ్డారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అడిగిన పత్తి విత్తనాలు ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో ఒక లక్ష ఇరవై వేల ప్యాకెట్స్ పత్తి విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచామని తెలిపారు. నోరు తెరిచి అడిగితే రైతులపై లాఠీచార్జ్ చేశారన్న అసహనం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లా రైతులకు విత్తనాలను అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున రైతులతో కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సీఎం revanth రెడ్డి ఐపీఎల్ మ్యాచ్లు చూడడంలో బిజీగా ఉన్నారని విమర్శించారు. రైతుల సమస్యలను పక్కన పెట్టి తెలంగాణ రాజముద్రను మార్చే పనిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా కంపెనీ సైలెన్సర్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాటు చేసిన వారిని గుర్తించారు. నగరంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో ద్విచక్ర వాహనాల నుంచి తొలగించిన సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించారు. నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరీత్యా నేరమని అధికారులు తెలిపారు.
ఆదిలాబాద్లో పత్తి విత్తనాల కొరకు రైతులు దుకాణాలకు వెళ్తే మరి ఇలా రైతులపైన అమానుషంగా లాఠీ చార్జ్ చేయడం ఈ ప్రభుత్వం సిగ్గుచేటు. మీరు ఏ విధంగా రైతులు ఏ విత్తనాలు అడిగినా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మీరు ఇవ్వకపోతే మీతో చేత కాదని చెప్పి చెప్పండి. మరి గతంలో ప్రభుత్వం మేము ఏమైనా ఇలా రైతులు గతంలో విత్తనాల కంటే ముందు సాగునీరు లేకపాయా, కరెంటు లేకపాయా, మరి ఇప్పుడు విత్తనాలు కూడా ఇస్తలేరు. మరి ఇలా ఇదేనా రైతులను మార్చేటటువంటి ప్రభుత్వం అని అడుగుతున్నాం. దేన్ని మారుస్తున్నారు మీరు?
కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలన లేదని అవి మార్చడంపై ప్రజాభిప్రాయం తీసుకున్నారా అని బీజేపీ నేత ఎంపీ బండి సంజయ్ ప్రశ్నించారు. రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని మార్చడంపై Twitter వేదికగా స్పందించిన ఆయన బీఆర్ఎస్ కాంగ్రెస్లపై విమర్శలు కురిపించారు. ప్రజాపాలన అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదని, లోగోను మార్చడం లేదా రాష్ట్ర గీతాన్ని మార్చడంతో ప్రజాభిప్రాయాన్ని తీసుకున్నారా అని మండిపడ్డారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య తేడా లేదని, రెండు ధాన్యం సేకరణ, ఎరువుల సరఫరా, విత్తనాల కొనుగోలు, ఫోన్ ట్యాపింగ్ వంటి వాస్తవ సమస్యలను పరిష్కరించడానికి బదులుగా దారి మళ్లింపు వ్యూహాలను అవలంబిస్తున్నాయని బండి సంజయ్ ఆరోపించారు. కేసీఆర్ కొడుకు హైదరాబాద్ అంటే చార్మినార్ అంటున్నాడు, కానీ అది అతనికి మాత్రమే వర్తిస్తుందని తెలిపారు. హైదరాబాద్ అంటే భాగ్యలక్ష్మి దేవాలయమని, అదేవిధంగా ప్రసిద్ధి చెందిందని అన్నారు. అంతేకాక భాగ్యలక్ష్మి ఆలయాన్ని సందర్శించకుండా ఆయన్ని అడ్డుకున్నదేమిటి అని కేటీఆర్ను బండి సంజయ్ ప్రశ్నించారు. జయ జయ హే తెలంగాణ పాటను మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణితో కంపోజ్ చేయించడం పట్ల జగిత్యాలకు చెందిన సంగీత దర్శకుడు ఎస్వి మల్లిక్ తేజ్ ఆవేదన వ్యక్తం చేశారు. జయ జయ హే పాటకు అర్జెంటుగా సంగీతం అందించాలని ఏడాదిన్నర క్రితం revanth reddy భట్టి విక్రమార్క కోరారని ఆయన తెలిపారు. అప్పుడు అదే రోజు పొద్దున చెబితే అన్ని పనులను పక్కన పెట్టుకుని పాటకు సంగీతం అందించానని చెప్పారు. అప్పుడు ఉన్న తక్కువ సమయంలో పరిమితమైన బడ్జెట్లో పాట రూపకల్పన చేసి ఇచ్చానని తెలిపారు. మాలాంటి చిన్న కళాకారులకు అవకాశం ఇస్తే మరింత ప్రేమతో పనిచేసేవాళ్ళం కదా అని చెప్పుకొచ్చారు.
ఈ మన జయ జయ హే తెలంగాణ అనే పాట మన తెలంగాణ కోసం అందెశ్రీ అన్న రాసినటువంటి పాట సరిగ్గా సంవత్సరంన్నర క్రితం మన ప్రస్తుత cm revanth reddy గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఒక అర్జెంట్ ఒక కార్యక్రమం జరిగినప్పుడు మన నాగరాజుల ద్వారా ఆ పాటకి సంగీతం చేయాలన్నప్పుడు అప్పటికప్పుడు అదే రోజు పొద్దున ఎర్లీ మార్నింగ్ చెప్పంగానే నా పనులన్నీ పక్కకెట్టుకొని అసలు ఒక రూపాయి బడ్జెట్ కూడా లేకుండా, అసలు ఒక రూపాయి కూడా ఆశించకుండా, అంటే మళ్ళీ ఎప్పుడైనా ఈ పాటను మళ్ళీ రికార్డింగ్ చేయాల్సి వస్తే నువ్వే చేయాలి, నీ యొక్క ఆధ్వర్యంలో చేస్తాం అని చెప్పి కొన్ని మాటలు చెప్పడం ద్వారా, ఆ పాట మీద ఉన్నటువంటి గౌరవం ద్వారా, ఆ పాట రాసినటువంటి అందెశ్రీ అన్న మీద ఉన్నటువంటి గౌరవం ద్వారా, నాగరాజు మీద ఉన్నటువంటి గౌరవం ద్వారా ఆ సమయంలో నా పనులు పక్కకు పెట్టుకొని అసలు ఎలాంటి ఏం ఆశించకుండా నేను అప్పటికప్పుడు ఒక పన్నెండు నుంచి పదమూడు గంటలల్లా నేను ఆ పాటని కంపోజ్ చేసి మంచిగా ఒక మేల్ సింగర్, ఒక ఎనిమిది మంది బృందగానం అమ్మాయిలు పెట్టి మంచిగా ఉన్నతంగా నేను చేసి ఒక ఇష్టంతో, ఒక ప్రేమతో మన తెలంగాణ గీతం కదా మనం ఈ పాట చేస్తున్నాం అని ఒక గర్వంతో, ఒక తెలంగాణ బిడ్డగా, అంటే ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక బిడ్డగా నేను చాలా గర్వంగా మంచిగా ఒక సంతోషంగా ఆ పాటను నేను అప్పుడున్నటువంటి ఆ పరిస్థితుల్లో నాకున్నటువంటి బడ్జెట్, అంటే బడ్జెట్ నాకు లేకున్నా కానీ అంతకు మించి కష్టపడి నేను ఎన్ని కష్టాలు పడ్డానో నా నాగరాజన్న మా ఇద్దరు తెలుసు, మేము ఇద్దరం చేసినాం అది. అయితే చేసిన తర్వాత ఆ పాటను రిలీజ్ ఫంక్షన్కి కూడా నన్ను పిలిచారు, కానీ కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయినా. ఆ పాట విన్న తర్వాత కూడా అందెశ్రీ అన్న కూడా నాతో చాలా సందర్భాలల్లో తమ్ముడు, ఈ పాట చాలా అద్భుతంగా చేసినావు నువ్వు. నేను మొట్టమొదలు రామకృష్ణ వాడిన పాటలో నాకు ఒక అమ్మాయిల గొంతు అంటే ఒక సుశీలతో వాడించాలని నాకు ఉండే, అది నువ్వు నా ఆత్మను నువ్వు పట్టుకున్నావు. ఇందులో బృందగానం చేసి నువ్వు అద్భుతమైనటువంటి నా ఆలోచనని ఆవిష్కరించినావు, నువ్వు నా మనసును గెలిచినావు తమ్ముడు. ఈ పాట కనుక చేస్తే తప్పకుండా మనమే చేస్తాం, నువ్వు చేస్తావు, నేను నేను మనందరం కలిసి ఈ పాటను మళ్ళీ మంచిగా మంచి బడ్జెట్తో ప్రభుత్వం వచ్చినాకనా లేకపోతే మరోసారి ఒక వైభవంగా చేసినప్పుడు మాత్రం తప్పకుండా నువ్వే చేస్తావని అందరిశ్రన్న కూడా నన్ను ఆశీర్వదించిండు, చాలాసార్లు చెప్పిండు.
రాష్ట్రంలో ప్రభుత్వ చిహ్నాల మార్పు పేరుతో తుగ్లక్ పాలన కొనసాగుతుందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ ఆరోపించారు. హనుమకొండలో జరిగిన మేధావుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కాకతీయులు రాచరిక పాలన చెయ్యలేదని, ప్రజల అభ్యున్నతి కోసమే పాటుపడ్డారని వినయ్ భాస్కర్ వ్యాఖ్యానించారు. తెలంగాణ చరిత్రను రూపుమాపాలనే కుట్రలు జరుగుతున్నాయన్నారు. మంత్రులు స్పందించి కాకతీయ కళాతోరణ తొలగింపు ప్రక్రియను ఆపాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చార్మినార్ కాకతీయ కళాతోరణాన్ని అధికారిక చిహ్నం నుంచి తొలగిస్తే మరో ఉద్యమం తప్పదని వినయ్ భాస్కర్ హెచ్చరించారు.
ఈరోజు నిజమైనటువంటి కాంగ్రెస్ వాదులు ఎవరైనా ఉంటే మీరు revanth reddy తీసుకున్నటువంటి సమైక్యవాదిగా తొత్తి అయినటువంటి revanth reddy తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ వాదులు ఖచ్చితంగా మరి వ్యతిరేకించాలి. ఈ లోగోను తీసేస్తే మరి తెలంగాణ చరిత్రను తీసేసినటువంటి ద్రోహులుగా కాంగ్రెస్ పార్టీ కూడా మిగులుతారు. కాబట్టి ఈరోజు ఈ తొలి ప్రయత్నంలో వాస్తవంగా నాలుగైదు నెలల క్రితమే అన్నారు మేము ఈ లోగోను తీసేస్తామని. వాస్తవంగా అదే రోజు కనుక ఖచ్చితంగా మేము తీసేస్తామంటే ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఉవ్వెత్తున లేచేది, ఉద్యమం పెద్ద ఎత్తున ఉండేది.
రైతులకు నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవని హనుమకొండ జిల్లా కలెక్టరేట్ సిక్తా పట్నాయక్ హెచ్చరించారు. హనుమకొండ జిల్లా పరకాలలో విత్తనాలు, ఎరువులు, పురుగు మందు దుకాణాలను సంబంధిత అధికారులతో కలిసి కలెక్టరేట్ తనిఖీ చేశారు. విత్తనాల కొనుగోలు, అమ్మకాలు, సంబంధిత బిల్లుల వివరాలపై ఆరా తీశారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా విత్తనాలను అమ్మి సంబంధిత బిల్లులు ఇవ్వాలని అమ్మకందారులకు సూచించారు. ఇప్పటికే అన్ని షాపుల యజమానులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. అంతకు ముందు పరకాల మండలం కామారెడ్డిపల్లి పరకాలలోని ఉర్దూ మీడియంలో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించారు.
Police department, agriculture department, seed certification agencies అందరితో, సీడ్ డీలర్స్, సప్లయర్స్ అందరితో కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశాము. ఆ మీటింగ్లో స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది దట్ ఎట్టి పరిస్థితుల్లో నకిలీ విత్తనాలు టాలరేట్ చేయడానికి లేదు. సో ప్రతి ఆఫీషియల్కి బాగా అవగాహన ఉంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో టూ త్రీ టైప్స్ ఆఫ్ ఉంటాయి వైలేషన్స్. ఒకటి రెక్టిఫైబుల్ వైలేషన్స్, ఒకటి నాన్ రెక్టిఫైబుల్ వైలేషన్స్. ఇవి అన్నీ కూడా police department and seed certification and agriculture department వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసి టాస్క్ ఫోర్స్ ఫామ్ చేశారు. అండ్ ఇప్పుడు రేట్స్ కూడా చాలా చేస్తారు, సర్ప్రైజ్ చెక్స్ చేస్తారు. ఈ సర్ప్రైజ్ చెక్స్ కాకుండా రెగ్యులర్ చెక్స్ కూడా ఉన్నాయి.
నూతన ఆర్థిక విధానాల వల్ల పెట్టుబడిదారులకే ప్రయోజనం తప్ప దేశానికి, ప్రజలకు, కార్మికులకు, రైతులకు ఎవ్వరికీ ప్రయోజనం లేదని మల్లికార్జున అన్నారు. ఐలా భవన్లో ఐసీటీయూ యాభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నూతన ఆర్థిక విధానాలు, కార్మిక వర్గ పాత్రపై సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లికార్జున హాజరయ్యారు. కొద్ది మంది మాత్రమే ఆస్తులు పెరిగాయని, మిగతా వాళ్ళ ఆస్తులు తగ్గాయని ఆయన ఘాటుగా విమర్శించారు. ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, సరళీకరణ విధానాలపై కార్మికులు నిత్యం పోరాడాలన్నారు. సిఐటియు యాభై నాలుగు సంవత్సరాల నుంచి దేశంలో కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాడుతుందని తెలిపారు. ఐక్య పోరాటాలు ఐసిటియు వల్లనే సాధ్యమవుతున్నాయని మల్లికార్జున్ తెలిపారు.
అందుకని ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ విధానాలు ఎంత స్పీడ్గా వెళ్ళి అంటే అవే విధానాలు ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశంలో మన్మోహన్ సింగ్ అట్లానే పివి నరసింహారావు తీసుకొచ్చినటువంటి సరళీకృత విధానాలు ఉన్నాయో ఆ విధానాల చెప్పుల్లోనే కాళ్ళు పెట్టి చాలా స్పీడ్గా ఇవాళ భారతదేశంలో అమలవుతూ ఉన్నాయి. దానికి తోడేమిటనంటే ఇవాళ భారతదేశంలో వచ్చినటువంటి కొత్త విధానం, ఇవాళ గత ప్రభుత్వాలు ఏమీ కూడా చేయలేనటువంటి కార్మిక చట్టాలలో మార్పుల్ని ఇవాళ ప్రభుత్వం చేసేసింది. ఈ ప్రభుత్వం చేసిన అమలు చేయగలిగేటువంటి పరిస్థితి ఉందా? రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఉన్నాం మనం. చట్టాలన్నీ కూడా పార్లమెంట్ సెషన్స్, లోక్సభ, రాజ్యసభ రెండు ఆమోదించేసి గెజిట్స్ కూడా రెడీ చేసుకున్నారు. ఆ గెజిట్స్ అన్ని కేంద్రంలో రెడీ చేసి రాష్ట్రాలు కూడా రెడీ చేశారు. కానీ ఇవాళ కూడా వాటిని ముందుకు తీసుకురావడానికి భయపడతారు. ఏంటి కారణం చెప్పండి? ఏంటి కారణం అంటే ఈ సరళీకృత విధానాలు వచ్చినాక మనం ఇరవై రెండు దీర్ఘకాలికమైనటువంటి దేశవ్యాప్త సమ్మె చేస్తే ఈ పది సంవత్సరాలు నరేంద్ర మోడీ కాలంలోనే మనం ఆరు సమ్మెలు నిర్వహించగలిగాము. ఇందాకే మన పీపీఆర్ చెప్పింది అదే, మనం వేసేటువంటి ప్రతి సమ్మె ఇవాళ ప్రభుత్వ విధానాలు స్పీడ్గా పోనీయకుండా ఓ పెద్ద రోడ్డు స్పీడ్ బ్రేకర్ లాంటివి మనం వేయగలిగాం కాబట్టి ఇవాళ ప్రభుత్వం సాహసించట్లేదు.
వారసత్వ భూమికి పట్టా ఇవ్వకుండా ఎంఆర్ఓ అడ్డుకుంటున్నారని ఆరోపిస్తూ సూర్యాపేట జిల్లా అనంతగిరి తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతులు ధర్నాకు దిగారు. తమకు న్యాయం జరిగేంత వరకు ఆందోళన విరమించేది లేదని భీష్మించి కూర్చున్నారు. స్థానిక శాంతినగర్కు చెందిన దేశీరెడ్డి వెంకయ్యకు చెందిన ఎకరం భూమిని తన కుమారులకు పంచేందుకు స్లాట్ బుక్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ కోసం ఎంఆర్ఓ దగ్గరకు వెళితే లంచం అడుగుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఆర్డీఓకు ఫిర్యాదు చేసేందుకు తమపై బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మా సొంత పొలాన్ని పట్టా చేపించడానికి మేము ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ మూడు రోజుల నుంచి తిరుగుతున్నాం. నేను ఎండలో కూడా పదకొండింటికి వచ్చి సాయంత్రం నాలుగింటి వరకు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ లేదు. సర్టిఫికేట్లు ఇట్లా డాక్యుమెంట్స్ ఇస్తే అలాంటి ఏం నడవు అనేసి తీసి టేబుల్ నుంచి బయటికి విసిరేస్తున్నారు. కాకపోతే కొంచెం చలానా అడుగుతున్నారు వాళ్ళు. కట్టాం అన్నీ, మేము స్లాట్ బుక్ చేసుకున్నాక అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళు అయితే స్లాట్ బుక్ చేసుకున్నాక ఎవరు అడగాల్సిన దాని గురించి ఒక నలభై వేలు యాభై వేలు అడుగుతున్నారు. మేము అసలే నిరుపేద కుటుంబం నుంచి వచ్చాం. మా సొంత పొలం మాకు పట్టా చేయడానికి వీళ్ళేదో చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. సో మాకు ఏదో ఒకటి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఒక సేల్ డీడ్ ఒక పది గుంటలు అమ్ముకొని ఒక ముప్పై గుంటలు ఉంటే కొడుకులకు పెడదామని చెప్పి వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని ఇక్కడికి వస్తే మూడు రోజుల మంది తిరుగుతున్నాయా. మాకు ఎంఆర్ఓ గారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఆ నోటరీ అంటుండు, లాయర్ కాగితాలు అంటుండు, ఆర్ఐ గారు అంటుండు, ఇంకా మీరు వెనకట కొన్న కాగితాలు తీసుకురండి అంటుండు. ఎన్ని తీసుకుపోయినా కూడా మమ్మల్ని స్లాట్ బుక్ అయ్యింది అని నేను చెప్పినా కూడా మా కాగితాలు తీసుకొని బయటికి ఇసిరేస్తాడు. నువ్వు ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి మా మీద కంప్లైంట్ పెట్టినావు కదా, నువ్వు కలెక్టర్ కాడికి పో, ముఖ్యమంత్రి కాడికి పో, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏదైనా చేసుకోండి అని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం జరిగింది. వాళ్ళకి న్యాయం జరిగిన తర్వాత నేను వెళ్తామని చెప్పి మీ ద్వారా సదరు అధికారులకు కూడా నేను విన్నవిస్తున్నా.
ఉప్పల్ మున్సిపాలిటీ ఉప్పల్ భాగ్యాతక్ పరిధిలో ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పర్యటించారు. పర్యటనలో భాగంగా ఆలివ్ రెస్టారెంట్ గార్డెన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు బండారు లక్ష్మారెడ్డి. అనంతరం M L A Bandaru Laxma Reddy ribbon cut చేసి రెస్టారెంట్ను ప్రారంభించారు. మధ్యతరగతి వారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఈ రెస్టారెంట్ ప్రారంభించినందుకు రెస్టారెంట్ ఓనర్ ఆనందరావుకి శుభాకాంక్షలు తెలిపారు. ముందు ముందు తమ బిజినెస్లో ఆనందరావు ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరారు. అనంతరం ఓనర్ ఆనందరావు మాట్లాడుతూ ఉప్పల్లో సెకండ్ బ్రాంచ్ ఓలివే రెస్టారెంట్ ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. సురేష్ రెడ్డి, సాయి శ్రీకాంత్, మధుసూదన్ సహకారంతో ఈ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు.
వెంచర్లో న్యూ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు సార్ చే రెస్టారెంట్ పేరు ఆలివ్ గార్డెన్. రెస్టారెంట్ పేరు ఆలివ్ గార్డెన్ రెస్టారెంట్. మన Bagayat venture, H M D layout, Bagayat venture, Uppal పరిధిలో నూతనంగా ఓపెన్ చేయడం జరిగింది. నా పేరు ఆనందరావు, సురేష్ రెడ్డి, సాయి శ్రీకాంత్ రెడ్డి, మధుసూదన్ రావు, ఫోర్ మెంబర్స్.
ఇది ఎన్నో ఎన్నో బ్రాంచ్ ఇది?
ఇది మనది రెండో బ్రాంచ్.
మొదటిది ఎక్కడ?
మొదటి ఈసీఐలో ఉంది, రెండో బ్రాంచ్ ఓపెన్ జరిగింది. అందరి సహ అందరి సహాయ సహకారాలతో
స్పెషాలిటీ ఏముంది ఇక్కడ restaurant?
speciality all items, food food items neat, శుభ్రంగా, నీట్ నీట్గా మన
ఆలివ్ అనే పేరు పెట్టడానికి కారణం?
ఆలివ్ గార్డెన్ మన న్యాచురల్ స్పెషాలిటీ గార్డెన్ టైప్లో అందరికీ సౌకర్యంగా ఉండగల ఉండాలని చెప్పి ఆ పేరు పెట్టడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని మైత్రి మైదానంలో my auto is safe అనే కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ రూపేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మికుల అవగాహన సదస్సు కల్పించారు. ఈ సదస్సు ఎంతో మంది కార్మికులకు ఉపయోగకరమైన కార్యక్రమం అని ఎస్పీ తెలిపారు. ఈ సదస్సులో additional S P Sanjeevarao, D S P Ravinder Reddy, traffic సీఐలు, పటాన్చెరు police సిబ్బంది పాల్గొన్నారు.
మీ మీ
మీ మీ ఆటోస్కి వాలంటరీగా వచ్చి అంటించుకోవాలి. దీన్ని ఏం భారంగా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఈ స్టిక్కరింగ్ ఉండడం వల్ల ప్రయాణికులకు ఎంత సేఫ్టీయో మీరు కూడా అంత గర్వంగా చెప్పుకోవచ్చు, my auto is safe, మీరు ఆరామ్సే ఎక్కొచ్చు, మిమ్మల్ని జాగ్రత్త దింపే బాధ్యత మాది. ఈ ఆటోను పోలీసు వాళ్ళు ట్రాక్ చేస్తుంటారు, సో మీరు ఆరామ్సే ఎక్కొచ్చు అని మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. దాంతో మీకు కూడా బాగుంటుంది. ఎందుకంటే మేము ఇంకా ఇంకోటి చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ పటాన్చెరు ఏరియాలో కంపెనీస్ ఎక్కువ ఉన్నాయి. సో ఫ్యూచర్లో కూడా కొత్త కంపెనీలు రావాలన్నా ఇప్పుడు ఈ రవాణా దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా దాన్ని నెగిటివ్గా చూపించే ప్రయత్నం జరుగుతుంది. ప్లస్ ఇది హైవే, ముంబై నుంచి ఇటు వచ్చే ఎవరైనా ప్రయాణికులైనా సిటీ టచ్ అయ్యేది ఫస్ట్ పటాన్చెరువే. సో మంచి పేరు రావాలన్నా కూడా, హైదరాబాద్ మంచి పేరు రావాలన్నా కూడా అది మీ మీ మీదనే ఉంది. మెయిన్గా వాళ్ళు దిగాగానే ఫస్ట్ పిలిచేది ఎవరు పిలుస్తారు? ఆటో వాళ్ళనే పిలుస్తారు. సో క్యాబే కావచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇక్కడ మీరు సీరియల్ నెంబర్ పెట్టుకుంటే వాళ్ళే కావచ్చు. అట్లా పిలుచుకున్నా కూడా ఫస్ట్ వాళ్ళని పలకరించేది కూడా మీరే. సో వాళ్ళకి మీరు గర్వంగా చెప్పొచ్చు, మాది ఈడ మా ఆటో సేఫ్, ఈడ పోలీస్ వాళ్ళు ట్రాక్ చేస్తుంటారు.
ఎక్కడెక్కడ యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎక్కడెక్కడ యూటర్న్ చేయాలో, ఎక్కడెక్కడ యూటర్న్ చేయొద్దో అవన్నీ క్లోజ్ చేసి బ్యారికేడ్స్ పెట్టేసి అక్కడక్కడ ఓపెన్ చేసి యూటర్న్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఈ వన్ మంత్లో ఈ రోడ్లు ఎక్కడ కూడా యాక్సిడెంట్ జరగలేదు, ఒక్క ప్లేస్లో కూడా. సేమ్ ప్రోగ్రామ్ మేము హైవే మీద చేసినాం. సంగారెడ్డి మామిడిపల్లి నుంచి నారాయణ ఖేడ్ వరకు కూడా అక్కడ ఐడెంటిఫై చేసి ఎక్కడైతే యాక్సిడెంట్ జరుగుతున్నాయో సేఫ్ రోడ్ ప్రోగ్రాంలో అక్కడ కూడా నిన్న నుంచి వర్క్ స్టార్ట్ చేసినాం. ఎక్కడైతే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా ఉందని చెప్పేసి అనుకున్నామో అక్కడ జంక్షన్ డెవలప్మెంట్ స్టార్ట్ చేసినాం. అక్కడ కూడా ఇప్పటి వరకు ఒక యాక్సిడెంట్ జరగలేదు. సేఫ్ ఆటో ప్రోగ్రామ్ ఏంటంటే దాంట్లో ఇది ఓన్లీ కమ్యూనిటీ సేఫ్ కమ్యూనిటీ ప్రోగ్రాంలో భాగంగా సేఫ్ ఆటో. దాంతో మాకు వచ్చేది ఏం లేదు, ఇంత ఖర్చే తప్ప.